అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజు మీకు చాలా సింపుల్గా ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ అండి. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు షోల్డర్ పై నుంచి కటింగ్ వచ్చి మళ్ళీ సపరేట్గా పైపింగ్ అయితే వస్తుందండి. వీడియో మొత్తం చూడండి, మీకు ఎలా కటింగ్ చేసుకోవాలో అర్థమవుతుంది. ఇంకా స్టిచ్చింగ్ వీడియో కావాలనుకుంటే కామెంట్ చేసేయండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ప్రిన్స్ కట్, అలాగే బ్యాక్ పార్ట్ వచ్చేసి డిజైన్ డిజైన్ మాదిరి అయితే వస్తుందండి. ఇంకా ఇప్పుడైతే చూడండి, ఫస్ట్ మనము ఆల్దీ బ్లౌజుకు మధ్యలో ఫోల్డింగ్ చేసేయాలండి. ఈ ఫోల్డింగ్ చేసేటప్పుడు మనం హెమ్మింగ్ చేసే దగ్గర కొద్దిగా పైకి ఫోల్డింగ్ చేస్తే ఖర్చులతో కలిపేసి వస్తుందండి. ఈ విధంగా ఆల్దీ బ్లౌజును ఫోల్డింగ్ చేసి ఎంతైతే లూజ్ వస్తుందో ఆ మైన లూజు ఇలా కింద పైన రెండు దగ్గర చూసుకున్నారంటే ఇంకా మనకు స్ట్రైట్గా ఒకటే లెవెల్లో లూజ్ అనేది వస్తుందండి. ఇవి ఇప్పుడు మనము లూజ్ అయితే చూసుకున్నాం కదా, ఇప్పుడు ఆల్ది బ్లౌజుకు పొడవు చూసుకుందామండి. ఈ విధంగా మనం కింది వైపు చూడండి, మన ఒక వేలిమైన ఎగస్ట్ అనేది పెట్టుకోవాలండి. ఎందుకంటే మనము ఇక్కడ హెమ్మింగ్ పట్టి కానీ లేదా పైపింగ్ కానీ స్టిచ్ చేయడం కోసం అండి. ఇక పైన వచ్చేసి మనకు బ్లౌజ్ పొడవు ఎంత వస్తుందో చూసుకొని ఒక హాఫ్ ఇంచు పైన షోల్డర్ జాయింట్ చేయడం కోసం ఎగస్ట్ మార్కింగ్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్తీ బ్లౌజుకు ఫోల్డింగ్ చేసేయాలో చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసం అండి. ఫ్రంట్ వచ్చేసి మనకు ప్రిన్స్ కట్ అయితే వస్తుంది. ఫస్ట్ మనము బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఆల్తీ బ్లౌజును ఫోల్డింగ్ చేసుకొని మనం పేపర్ పైన అయితే వేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నెక్కు ఎడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు వచ్చే విధంగా చూసుకోండి, లేదా రెండు ఇంచులు వచ్చే విధంగా చూసుకోండి. మీ ఆల్తీ బ్లౌజును బట్టి మీరు నెక్కు ఎడల్పు అనేది చూసుకోండి. అలాగే నెక్కు పొడవు ఎక్కడికి వస్తుందో చూసుకొని అక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు షోల్డర్కి వచ్చేసి నెక్కు వైపు ఒక పావించు, అలాగే షోల్డర్ వైపు ఒక పావించు అనేది ఎగస్ట్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనము సంక భాగంలో కుట్టి ఎక్కడికి వస్తుందో చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి అయితే మార్కింగ్ వేసుకోవాలండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్లో మనం మొత్తం మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక మనము ఇంతవరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నా చూడండి. టేప్తో మనకు కరెక్ట్గా ఇక్కడ నాకు రెండున్నర ఇంచులు అనేది నెక్కు ఎడల్పు అయితే వచ్చిందండి. అలాగే నెక్కు పొడవు వచ్చేసి పది ఇంచులు అయితే వచ్చింది చూడండి. ఈ విధంగా మనము ఆల్తీ బ్లౌజ్లో మళ్ళీ ఒకసారి మెజర్మెంట్ అనేది చూసుకోవాలండి. నాకైతే కరెక్ట్గా వస్తుంది. మీకు కొత్తగా నేర్చుకునే వారికి అర్థం కావడం కోసం నేను మళ్ళీ టేప్తో చూపిస్తున్నా చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు సంకదింపు వచ్చేసి ఆరు ఇంచులు అయితే వచ్చింది చూడండి. ఈ విధంగా మీరు ఒకటి రెండు సార్లు చెక్ చేసి కటింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి.
మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ రౌండ్ షేప్ అయితే మార్కింగ్ చేసేయండి. అయితే ఇక్కడ నేను బ్యాక్ సైడ్ డిజైన్ పెడుతున్నా అని చెప్పాను కదా, ఇప్పుడైతే కటింగ్ చేయలేదండి నెక్ అయితే. ఇంకా చూడండి, సంగదింపు వచ్చేసి ఆరు ఇంచులు కదా. చూడండి, ఆరు ఇంచుల దగ్గరికి ఇలా స్ట్రైట్గా అడ్డంగా లైన్ అయితే మార్కింగ్ చేసేసి ఇక్కడ మనము రౌండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా రౌండ్ షేప్ అనేది మార్కింగ్ చేసేయండి. ఇక్కడ రౌండ్ వచ్చేసి ఒకటిన్నర వన్ ఇంచు మైనా చూసుకొని మార్కింగ్ అయితే చేయండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత కటింగ్ అయితే చేసేయాలండి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఇంకొక పేపర్ తీసుకొని సేమ్ మనం ఫోల్డింగ్ ఉన్న వైపు ఫోల్డింగే పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇంకా ఈ పేపర్ ఎలా అయితే ఉందో, ఇప్పుడు మనం కటింగ్ చేసాం కదా, ఆ పేపర్ ఎలా అయితే ఉందో అదే విధంగా మళ్ళీ చుట్టూ మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్కు అండి. ఫ్రంట్ పార్ట్కు మనకు రౌండ్ షేప్ అయితే వస్తుంది. ఇంకా ఈ విధంగా సంఖ దగ్గర అలాగే షోల్డర్ దగ్గర ఇంకా సైడ్ జాయింట్ వైపు మొత్తం మనం ఈ పేపర్ ఎలా అయితే ఉందో అలానే సేమ్ మార్కింగ్ అయితే వేసుకుంటూ రావాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పేపర్ని ఇంకా పక్కకైతే తీసేద్దామండి. ఇక్కడ నెక్ ఎడల్పు దగ్గర మార్కింగ్ చేసేయండి. ఇప్పుడు మనము ఫ్రంట్ నెక్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఆల్తీ బ్లౌజ్ను ఫోల్డింగ్ చేయండి. ఇప్పుడు ఫోల్డింగ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పైకి ఉండే విధంగా ఫోల్డింగ్ చేసి ఇంకా ఫ్రంట్ నెక్ ఎంత వస్తుందో ఆ మైనా చూసుకోవాలండి మనము. ఈ ఫ్రంట్ నెక్ ఎక్కడుందో అక్కడికి ఒక మార్కింగ్ చేసేసి ఇప్పుడు మనము ఆల్తీ బ్లౌజ్ అనేది పక్కకు తీసేద్దామండి. ఆల్తీ బ్లౌజ్ పక్కకు తీసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ నేను ఆరున్నర ఇంచులు అయితే నెక్కు పొడవు అయితే తీసుకున్నానండి. ఆరున్నర పొడవు అండి. కింది వైపు వచ్చేసి ఒక మూడు ఇంచులు ఎడల్పు అయితే తీసుకున్నాను. పైన వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే తీసుకున్నాం కదా ఎడల్పు. కింది సైడ్ వచ్చేసి మూడు ఇంచులు ఎడల్పు అయితే తీసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అయితే మార్కింగ్ చేస్తున్నా చూడండి. ఈ విధంగా స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి రౌండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఇంకా అది నేను చూపిస్తానులేండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం స్టార్టింగ్ నుంచి ఒక నాలుగు ఇంచులు వచ్చే విధంగా చూసుకోండి. మూడు ఇంచులు అయినా పెట్టుకొని అక్కడ నుంచి మళ్ళీ వన్ ఇంచు, అక్కడ నుంచి మళ్ళీ ఇలా వన్ ఇంచు వన్ ఇంచు అనేది పెంచుకోవాలండి. మనం నాలుగు ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకొని నాలుగు ఇంచుల దగ్గర నుంచి అటు సైడ్ వన్ ఇంచు ఇటు సైడ్ వన్ ఇంచు వచ్చే విధంగా చూసుకోవాలండి.
చూస్తున్నారు కదా, నాలుగు ఇంచుల దగ్గర నుంచి అటు సైడ్ వన్ ఇంచు ఇటు సైడ్ వన్ ఇంచు అనేది మార్కింగ్ చేసుకోవాలండి. పొడవు వచ్చేసి ఒక నాలుగున్నర దగ్గరకు అయితే పొడవు పెట్టుకొని ఇలా ఇటు సైడు అటు సైడు క్రాస్గా మనం డాట్ ఏ విధంగా అయితే వేస్తామో ఆ విధంగా క్రాస్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ప్రిన్స్ కట్ షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ మీకు కనిపించడం కోసం నేను గీకి గీకి పెడుతుంటే మా పిల్లోడు అదే అంటున్నాడు, పేనా నీ చేతిలో ఉందని గీకి గీకి పెడుతున్నావా అని. ఇంకా చూడండి, ఈ విధంగా మనం ఇక్కడ సంఖ భాగంలో మనం సెంటర్ భాగం రౌండ్ తిరిగే దగ్గర చూసుకొని ఈ ప్రిన్స్ కట్ షేప్ అనేది ఇలా కర్రుగా తిప్పుకొని ప్రిన్స్ కట్ షేప్ ఇచ్చిన తర్వాత ఇంకా నెక్కు దగ్గర నేను రౌండ్ షేప్ అయితే మార్కింగ్ చేశాను చూడండి. ఇంకా ఈ పేపర్ను మనం సేమ్ ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలండి. ఇంతవరకు కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, సంఖ భాగంలో ఇక్కడ జస్ట్ కొద్దిగా మనము ఇక్కడ కొద్దిగా కర్రు వచ్చే విధంగా కటింగ్ చేసుకోవాలండి. పేపర్ను పేపర్ ఇంకా కటింగ్ చేస్తే మనకు క్లాత్ మీద కూడా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా జస్ట్ కొద్దిగా కర్రు అనేది తీసామంటే ఇంకా మనకు బ్లౌజుకు సంఖ భాగంలో వేసే డాటు ప్రిన్స్ కట్కు వేయం కాబట్టి ఇక్కడ సెట్ అవ సెట్ అవుతుందండి. ఇంకా చూసారు కదా, ఈ విధంగా ప్రిన్స్ కట్ అయితే వస్తుంది. ఇంకా నెక్స్ట్ మనము బ్లౌజు బ్యాక్ సైడ్ డిజైన్ అయితే కటింగ్ చూద్దామండి. ఇంకా ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇప్పుడైతే చూడండి, బ్యాక్ పార్ట్ మనం కటింగ్ చేసి పెట్టాం కదా, సైడ్ సైడ్ జాయింట్ వైపు పైన సంఖ దగ్గర నుంచి కిందికి ఒక మూడు ఇంచుల దగ్గరికి లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. లైన్ కాదు, మూడు ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇలా స్ట్రైట్గా లైన్ అయితే మార్కింగ్ చేసుకోండి. మనకు నెక్కుకు టచ్ అవుతుందండి. ఇక్కడ మనకు బాక్స్ షేప్లో మార్కింగ్ అనేది వస్తుంది చూడండి, మీకు కనిపిస్తుంది. ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా షేప్ అనేది రౌండ్గా తిప్పుకోండి.
ఈ విధంగా కటింగ్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి నెక్ చూడండి, ఈ విధంగా మనము షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. మీరు కొంచెం డీప్ ఎక్కువ కావాలన్నా కొంచెం డీప్ ఎక్కువ తీసుకోవచ్చు, లేదా తక్కువ కావాలంటే పైనుంచి తీసుకోవచ్చండి. ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కర్రు అనేది తిప్పుకోవాలండి. ఇంకా మనకు ఇక్కడ వచ్చేసి పైపింగ్ అయితే వస్తుందండి. అలాగే పోట్లీ బటన్స్ గుని రౌండ్ రౌండ్ దగ్గర పోట్లీ బటన్స్ అయితే వస్తాయి. ఈ డిజైన్ స్టిచ్చింగ్ కావాలంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే చూడండి, మనము ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు కటింగ్ చేస్తున్నాం కదా, ఆ పీసులకు వచ్చేసి మనకు పైపింగ్ వస్తుందండి. చాలామంది ఈ మోడల్ ఇప్పుడు చాలామంది స్టిచ్ చేయించుకుంటున్నారండి. అలాగే మనకు ఇలానే ఫ్రంట్ పార్ట్ గుని స్టిచ్ చేయించుకుంటున్నారు. ఇంకా నెక్ దగ్గర గుని కటింగ్ అయితే చేస్తున్నారు చూడండి. ఈ విధంగా అయితే మనకు బ్యాక్ సైడ్ డిజైన్ అయితే వస్తుందండి. ఇంకా ఇక్కడ రౌండ్ దగ్గర మనకు పోట్లీ బటన్స్ అయితే వస్తాయండి. ఇంకా మీకు పేపర్ పెట్టి చూపిస్తాను చూడండి, ఎలా అయితే వస్తుందో మనకు మీకైతే పెట్టి చూపిస్తానండి. ఇదిగోండి, ఈ విధంగా మనకు మోడల్ అనేది వస్తుందండి. చూస్తున్నారు కదా. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.